కలలు కనేవారే చరిత్ర సృష్టిస్తారు అని ఎవరన్నారో తెలుసా? పేపర్ బాయ్ నుండి ప్రెసిడెంట్ గా ఎలా ఎదిగాడు? ఇంతకీ ఎవరతను? నిరాడంబరతకు నిలువెత్తు రూపం, కోట్లాది మంది యువతకు స్ఫూర్తి కేంద్రం అతనే భారత రత్న, missile man of India doctor A P J Abdul Kalam. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదహైదున తమిళనాడులోని రామేశ్వరంలో జన్మించాడు. రామేశ్వరంలోని సామాన్య జీవితం నుంచి భారత విజ్ఞాన శిఖరాగ్రం వరకు ఆయన ప్రయాణం ఒక గొప్ప పాఠం. సైన్స్ పట్ల ఆయనకున్న అపారమైన ప్రేమ, దేశం పట్ల ఆయనకున్న అఖండమైన దేశభక్తి కలిసి ఆయన్ని భారత మిసైల్ మ్యాన్ గా మార్చాయి. అగ్ని, పృథ్వీ వంటి క్షిపణులతో దేశ రక్షణ రంగానికి దుర్భేద్యమైన శక్తిని అందించిన ధీశాలి ఆయన. న్యూస్ పేపర్స్ అమ్మిన అతను తన పట్టుదలతో, పరిశోధనలతో ప్రపంచం మొత్తం తిరిగి చూసేలా చేశారు. పోఖ్రాన్ అణు పరీక్షల విజయం వెనుక ఉన్న ముఖ్య సూత్రధారి ఆయనే. ఆయన కృషి వలన మన దేశం అణుశక్తి సామర్థ్యాన్ని సాధించి ప్రపంచ పటంలో తన స్థానాన్ని పటిష్టం చేసుకుంది. ఏపీజే abdulkalam గారు పదకొండవ రాష్ట్రపతిగా పనిచేశారు. అతను దేశం కోసం శాస్త్రవేత్తగా గొప్ప సేవ చేశారు. అంతరిక్ష పరిశోధనల్లో కీలక పాత్ర పోషించారు. ఆయన చేసిన కృషికి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పద్మభూషణ్, పంతొమ్మిది వందల తొంభైలో పద్మవిభూషణ్ తో సత్కరించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అందుకున్నాడు. ఆయన మాట, నిద్రలో వచ్చేవి కలలు కావు, నిన్ను నిద్రపోకుండా చేసేదే అసలైన కల. రెండు వేల పదహైదు జూలై ఇరవై ఏడున షిల్లాంగ్లో కలాం గారు మరణించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్స్లో గ్రేట్ పర్సన్ ఆఫ్ ఇండియా అని మెసేజ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.